హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మీరు చూస్తుంది అన్నకుటోత్సవం అండి. అంటే మా ramnagerలో సప్తగిరి కాలనీలో జరిగిన రామాలయంలో అన్నకుటో అన్నకుటోత్సవ ఉత్సవం అన్నమాట. ఇదేంటంటే వెంకటేశ్వర స్వామిని ఆ నైవేద్యాలతో అలా అలంకరించుకొని కనిపిస్తుంది. నాకైతే అత్తమ్మ జస్ట్ అడిగితే చెప్పారు ఇది ఏంటి అంటే అన్నకుటోత్సవ ఉత్సవం అని చెప్పేసి. సో చాలా బాగుందండి. అంటే మన ప్రసాదాలతో స్వామివారికి ఒక రూపం ఇచ్చి ఆ రూపాన్ని మళ్ళా ప్రసాదంలా ప్రసాదంలాగా వితరణ చేశారు. నేను యాక్చువల్లీ గూగుల్లో సెర్చ్ చేశాను. ఇది వచ్చేసి ఒక ఉత్సవంలాగా కూడా సెలబ్రేట్ చేస్తారండి అటు తమిళనాడు అటు సైడ్కి. నేను ఇక్కడ మా నా Karimnagarలో అయితే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇది చాలా బాగుంది. అదే వీడియో రూపంలో మీకు షేర్ చేస్తున్నాను, చూడండి కంటిన్యూ వీడియో. వెంకటేశ్వర స్వామి అయితే నాకు కనిపిస్తున్నారండి. మా ramnagerలో జరిగిన సప్తగిరి కాలనీలో స్వామివారి రామాలయంలో అన్నకుటోత్సవ ఉత్సవం అండి. చాలా ఘనంగా జరిగింది, అంగరంగ వైభవంగా కూడా జరిగిందండి. చూడండి కంటిన్యూ వీడియో.
ఓం బ్రహ్మణే పరంజ్యోతిరే ఓం బ్రహ్మాస్కారం
సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి.
ప్రణామ స్వాగత ప్రతిమా స్థాపన విముద్రాలయాయ నమః. శ్రీహే స్వాహ. కౌలాయ నేత్రాభ్యాం వస్త్రాయ కిరీటా కుండలా వనమాల కౌస్తుభ శంఖ చక్ర గదాంధారే ప్రత్యేకం ఘోష చక్రముద్రాం దర్శయేత్.
శ్రీవత్స సపరివార
పరివారాయ శ్రీమదే సుదర్శనాయ నమః.
అర్ఘ్యం సమర్పయామి.
సపరివారాయ శ్రీమదే సుదర్శనాయ నమః.
పాదయోపాద్యం సమర్పయామి.
సపరివారాయ శ్రీమదే సుదర్శనాయ నమః.
ముఖే ఆచమనీయం సమర్పయామి.
సపరివారాయ శ్రీమదే సుదర్శనాయ నమః.
ఔపచారికేణ స్నానం
సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి.
తన్నశక్ర ప్రచోదయాత్.
సపరివారాయ శ్రీమదే సుదర్శనాయ నమః.
దివ్యశ్రీచందనం సమర్పయామి.
గంధద్వారా సురాదర్శామిత్రవృద్ధాంతరీషిణీం సర్వభూతానాం తామిహోమహే శ్రియమో.
సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
ఆయనే తే పరాయణే ధూర్వాత్మపుష్పిణీ తదాస్త పుండరీకాని సముద్రస్య గృహాణి మే.
సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
హేతే గంధాక్షరపుష్పధూపదీపోత్తర్యాభరణాలంకార
చంద్రమక్షయంతో పరమం పవిత్రం భగవాన్ వాసుదేవ
పాదావశేషాం
ప్రాచ్యాం దిశి దేవో వాసుదేవో మార్జేదాత్, దక్షిణాయాం సంకర్షణో మార్జేదాత్, ఉదీచ్ఛాయాం ప్రద్యుమ్నో మార్జేదాత్, ఉదీచ్ఛాయాం రుద్ధో మార్జేదాత్, ఊర్ధ్వాయాం గంధర్వో మా ఇత్యేతేభ్యः శ్రీవైష్ణవేభ్యः నానాగోత్రేభ్యः నానానామభ్యः వాసుదేవం ద్రవ
ఊర్ధ్వాయాం గంధర్వో మహాపురుషో మా చేతాత్ శ్రీవైష్ణవేభ్యః నానాగోత్రేభ్యః నానానామభ్యః వాసుదేవ పుణ్యావాదన మంత్రజల సర్వసంపాదాంచ ప్రోక్షయేత్.
ఓం యరదేవ పవిత్రేణ ఆత్మానం పునరే తేన సహస్రధారేణ పాపమాన్యపురందమ
అస్త్రాయ పటు ఆత్మానం పునరేతదాః తేన సహస్రధారేణ బాహుమాన్యం రాజాపత్యం పవిత్రో యోధ్యాయో తేన బ్రహ్మవిదో వయం భూతం బ్రహ్మ
సుతం బ్రహ్మ
సోమస్య విద్యాః యమో రాజా ప్రాత్మా జాతవేదా మూర్ధయంత కాదు జాతవేద జాతవేద అందరి మీద చల్లు.
Six months.
అక్కడ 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 లైన్ పడుతుంది. పోతున్నారు ఇలా రండి.
దేవదేవస్య జగత్కుటుంబినాః జగద్రక్షణాత్మోదీర్ణస్య శ్రీ భూనిలా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామినః ఆరాధన కర్మణి అన్నకూటోత్సవ ఆరాధన కర్మణి యోగపీఠారాధనాఖ్యో కర్మ కరిష్యే.
దేవదేవస్య
ఓం బ్రహ్మమాలాశక్తి నమః.
ఓం కూర్మకాలాగ్నే నమః. ఓం అనంతాయ నమః. అయ్యా
ఓం బ్రహ్మమాలాశక్తి నమః. ఓం లంకూర్ణకాలాగ్నే నమః.
ఎడమ చేతిలో పోసుకోండి,
ఓం మహానందాయ నమః.
ఎడమ చేతిలో వేసుకోండి, ఎడమ చేతిలో ఇక్కడ వేయండి.
దంతరణ్యే నమః. గంధర్వాయ నమః. జ్ఞానాయ నమః. వైరాగ్యాయ నమః.
కొద్ది కొద్దిగా వేయండి.
అనైశ్వర్యాయ నమః.
ఎడమ చేతిలో వేసుకొని ఋగ్వేదాయ నమః, యజుర్వేదాయ నమః, సామవేదాయ నమః, అథర్వవేదాయ నమః.
సదాశివాయ నమః. ఋగ్వేదాయ నమః. యజుర్వేదాయ నమః. సామవేదాయ నమః. అథర్వవేదాయ నమః. పంపోది అహంకారాయ నమః. యోతేశాంకారాయ నమః. వైకారికాహంకారాయ నమః. సంసర్పగుణాయ నమః. బ్రహ్మజగుణాయ నమః. తమోగుణాయ నమః. పృథివ్యం తేజోవాయురాగసత్వభ్యో కుంభ నమః.
ఓం ఆత్మనందాయ జీవాత్మనే నమః.
సదాశివాయ నమః.
ఓం భూమండలాయ నమః.
రామమండలాయ నమః. సాంగమండలాయ నమః.
సూర్యమండలాయ నమః.
సూర్యమండలాయ నమః.
ఓం పద్మాయ పద్మా
ఓం పద్మాయ నమః. శ్రీ శ్రీనివాస స్వామి హృదయేన లక్ష్మీమావాక్య లక్ష్మీం క్షీరసముద్రరాజతనయా శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్తదేవ వనితా లోకైక దీపాంకురా శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్రగంగాయ విద్మహే సువర్ణ పక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాత్.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీ దాసీభూత సమస్తదేవ వనితా లోకైక దీపాంకురా శ్రీమన్మందకటా బ్రహ్మేంద్ర గంగా సుదర్శనాయ విద్మహే సుదర్శనాయ విద్మహే మహాజ్వాలాయ ధీమహి.
గరుడమావాక్య తన్నశ్చక్ర ప్రచోదయాత్.
ఓం
వామహస్తే సుదర్శనాయ నమః. గోదర్శన్నిత్యాన శిశిరశూన్య సాహిత్యవర్తి భాగ్యా భాగ్యాంతకార చిరుజగదంకార భూత పదాన గోకర్చోదోరగంధ దిపదర విభుదో ఖండ వైరవ్యకర్య జ్వాలాకాకర్యమాన విదర్భవద ఇత్సయా దీక్షితాని శ్రీ విజయవల్లి సమేత శ్రీ సుదర్శన స్వామి నమః.
నారదాత్మనా ధూర్పర్జోద్ధూరగంధ జ్వాలామాలా
ఆగచ్చ ఆగచ్చ ఆగచ్చేత్యావాక్య
అభయాస్తేనావాహయామి.
దీపేన అనిరుద్ధమావాహయామి.
వాళ్ళు అడ్డం ఉన్నప్పుడు తీయకు, దీపాలు ముట్టించినాక అప్పుడు అక్కడ నిల్చుండి మంచిగా తీ, వాళ్ళని జరపమంటా నేను.
ఓం దీపం పృథివీ అంతరిక్షౌ బహుళా భవంతి.
మంత్రం మంత్రం.
వామహస్తే దీపరాజాయ నమః.
సో ఇదండి ఇవాళ వీడియో. అన్నకూటోత్సవం అంటే అన్నంతోని దేవుణ్ణి మంచిగా అలంకరించుకొని చేసుకున్న ఉత్సవం. అంటే నేను వెళ్ళలేదు, చూసిన దాన్ని బట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. ఓం నమో భగవతే వాసుదేవాయ.